Hi, welcome back to my channel. I am Raghava Reddy. I am mindset coach and law of attraction coach. నేను ఈరోజు వీడియోలో మీ మేనిఫెస్టేషన్ వేగంగా జరగటానికి ఇమాజినేషన్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇంతకుముందు ఇదే ఛానల్లో నేను చేసిన వీడియోకి ఇది అప్డేట్గా మీరు భావించవచ్చు. ఇది ఇంకా ఇంప్రూవ్డ్ వెర్షన్గా మీరు భావించండి. ఎందుకంటే ఇది నేను నా పెయిడ్ మెంబర్స్కి చెప్పే కొన్ని కాన్సెప్ట్స్ని మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంట్రెస్ట్గా ఉంటుంది, మేనిఫెస్టేషన్ ఈజీగా ఉంటుంది. ఇంకా కొంత అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ నేను ఈ ఛానల్లో చెప్పబోతున్నాను. ఒకవేళ మీరు కొత్త వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్కి ఇటువంటి వీడియోలకి ఇంకా సపోర్ట్ చేయండి. ఓకే, మీరు ఇక మనం వీడియో కంటెంట్ లోపలికి వెళ్దాం. వీడియో గురించి మనం డిస్కస్ చేద్దాం. మీరు మీ కలలని సాకారం చేసుకోవడానికి కష్టపడుతున్నారా? మీరు కోరుకున్నది సాధించడంలో మీరు ఇబ్బందులు పడుతున్నారా? మీరు ఆశపడితే, మీరు కోరుకుంటే మీరు సాధించలేకపోతున్నారా? అయితే వాటన్నిటికీ వీడియోలో పరిష్కారం ఉంది. అది ఎలా చేయాలో కూడా నేను చెప్పబోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మెథడ్ని ఒక 5th class పిల్లవాడు, 10వ తరగతి పిల్లవాడు కూడా అర్థం చేసుకునే స్థాయిలో నేను చెప్పడానికి సిద్ధమయ్యాను. ఎందుకంటే నేను I'm ready to share and give you my experience and also my knowledge to you. మీరు చాలా సంవత్సరాలు కష్టపడకుండా, ఇబ్బంది పడకుండా నా నాలెడ్జ్, నా ఎక్స్పీరియన్స్ మీకు ఉపయోగపడాలని, మీరు మేనిఫెస్టేషన్ వేగంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇది నమ్మినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, చూద్దాం. ఓకే, ఈరోజు మనం చేసేటటువంటి టెక్నిక్ పేరు మీరు కోరుకున్నది సాధించటానికి దాన్ని 100 సార్లు ఇమాజిన్ చేయండి అని నేను ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. అయితే మీరు అనుకోవచ్చు, ఇమాజినేషన్ అంటే రోజు చేస్తూనే ఉన్నాం కదా అని అనుకోవచ్చు. అవును, ఇమాజినేషన్ మన చుట్టూ ఉన్నవాళ్ళు యావరేజ్ ఇండివిజువల్, సగటు మనిషి రోజు ఇమాజిన్ చేస్తుంటాడు. సగటు మనిషి రోజు చేసే ఇమాజినేషన్లో ప్రతిరోజు ఆయన ఇమాజినేషన్లో గతము తాలూకు అనుభవాలు ఉంటాయి. గతంలో ఫెయిల్ అయినటువంటివి, ఓడిపోయినటువంటివి, గతంలో బాధించినవి, పెయిన్స్ అన్నీ కూడా అతని మనసులో ఇప్పుడు ఉంటాయి. అదేవిధంగా ఆయన భవిష్యత్తులో ఏం చేయబోతున్నాడో దానికి సంబంధించింది పాజిటివ్ ఉండదు. భవిష్యత్తు గురించి భయపడటం, బెంగపడటం, నాకు అవకాశాలు లేవేమో, నాకు జాబ్ రాదేమో అని తనను తాను డౌట్లో నెట్టుకోవటం అనేది ప్రజెంట్లో ఉంటుంది. కాబట్టి దాన్ని బ్రేక్ చేసి ఏ విధంగా మీ బ్రెయిన్లో న్యూరల్ నెట్వర్క్స్, నాడీ కణాల మధ్యలో ఒక కొత్త సర్క్యూట్ని, కొత్త హైవేని డెవలప్ చేస్తాం. మీ అలవాట్లు ఎట్లున్నా, మీ సెల్ఫ్ ఇమేజ్ ఎట్లున్నా కూడా మనం కొత్త రూట్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ కొత్త రూట్ అనేది మీరు ఇమాజిన్ చేసినప్పుడల్లా, విజువలైజేషన్ చేసినప్పుడల్లా అక్కడ నాడీ కణాల మధ్యన ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. 17 సెకండ్లకు ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. అదే మీరు అదే రిపిటేషన్ మీరు చేయగలిగినట్టయితే ఒక 68 సెకండ్లకి, 70 సెకండ్లకి ఒక నాడీ కణం నుంచి ఇంకొక నాడీ కణానికి వచ్చిన సిగ్నలు ఇతర నాడీ కణాలకి స్ప్రెడ్ అవుతాయి. కాబట్టి దీన్ని మీరు 100 సార్లు చేయటం వల్ల మీ నాడీ కణాల మధ్యలో ఒక సమాచారాన్ని ట్రాన్స్ఫర్ చేసే ఒక హైవే ఏర్పడుతుంది. మీరు కోరుకున్న లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైనటువంటి ఒక న్యూరల్ నెట్వర్క్ ఏర్పడుతుంది. ఆసక్తిగా ఉందా? అయితే మరి నన్ను ఎక్స్ప్లెయిన్ చేయనియండి. నేను చెప్పే దాంట్లో ఇమాజినేషన్ అని చెబుతున్నాను, విజువలైజేషన్ అని చెబుతున్నాను. అదేవిధంగా ఇమాజినేషన్ అనేది మనం గమనించినట్టయితే ఆ రెండింటికి తేడా చెబుతాను. మనం ఇమాజిన్ చేసినా విజువలైజ్ చేసినా మన నాడీ కణాల మధ్యన, అంటే మన బ్రెయిన్లో ఉన్న నాడీ కణాల మధ్యలో కనెక్షన్ ఏర్పడుతుంది. అదేవిధంగా ఆ కనెక్షన్ అనేది అదేవిధంగా ఒక 70 సెకండ్లు, ఒక 90 సెకండ్లు ఆ కనెక్షన్ మెయింటైన్ అయినట్టయితే అది ఒక రసాయనాన్ని విడుదల చేస్తుంది. ఆ రసాయనం అనేది మన శరీరంలో రిలీజ్ అవుతుంది. ఆ రసాయనం వల్ల మనలో ఒక ఫీలింగ్ ఏర్పడుతుంది, అనుభూతి ఏర్పడుతుంది. ఈ అనుభూతి అనేది మన శరీరంలో కణాల మధ్యలో ఒక అనుభవంగా ఏర్పడుతుంది. ఈ అనుభూతి అనేది అనుభవంగా మారినప్పుడు ఏమవుతుంది? ఆ సమాచారం, అదిగో మీరు ఇచ్చినటువంటి సమాచారం, బ్రెయిన్, హలో బ్రెయిన్, నువ్వు ఇచ్చినటువంటి కెమికల్ నేను ప్రొడ్యూస్ చేశాను, నువ్వు చెప్పినటువంటి ఇమాజినేషన్ విజువలైజేషన్ నేను చేశాను, పని పూర్తయిందని బ్రెయిన్కి మరలా సమాచారం వస్తుంది. ఈ విధంగా సమాచారం రావటం వల్ల మనలో అనుభవం ఏర్పడుతుంది. ఈ అనుభవం ఏర్పడటానికి ఇమేజెస్ అనేవి ఉపయోగపడతాయి. ఇమేజెస్ అంటే ఫొటోస్. మనం చాలామంది కూడా మనం బయట బాహ్య ప్రపంచానికి సంబంధించిన సమాచారాన్ని స్వీకరించేటప్పుడు మూడు రకాలుగా స్వీకరిస్తాం. ఒకటి విజువల్స్, అంటే దృశ్యానికి సంబంధించినవి స్వీకరిస్తాం. రెండోది ఆడిటరీ, అంటే ఆడిటరీ అంటే సౌండ్స్కి సంబంధించినవి స్వీకరిస్తాం. మూడోది ఫీలింగ్స్, అనుభూతులకు సంబంధించిన సమాచారాన్ని మన బ్రెయిన్కి తీసుకుపోతాం. ఈ మూడింటిల్లో ఒక రీసెర్చ్లో తేలింది ఏంటంటే 65% మంది, 65% ప్రజలు వాళ్ళ యొక్క సమాచారాన్ని విజువల్ రూపంలో, అంటే దృశ్యం రూపంలో బ్రెయిన్కి తీసుకుపోతారని తెలిసింది. అంటే మనం టెక్స్ట్ బుక్ చదివినా కూడా అందులో ఉన్నటువంటి లెటర్స్ అన్నీ కూడా ఎలా మారతాయి? విజువల్గా మారతాయి. కాబట్టి మన బ్రెయిన్ విజువల్స్ని అంటే ఫొటోస్ని వేగంగా ప్రాసెస్ చేస్తుంది. టెక్స్ట్ కంటే, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అక్షరాల కంటే ఫోటోలని, విజువల్స్ని 60,000 రెట్లు ఎక్కువగా ప్రాసెస్ చేస్తుందని రీసెర్చ్లు తెలిసింది. కాబట్టి మనం ఏం చేయాలి?
విజువల్స్ని మన బ్రెయిన్లో మనం నిర్మించాలి. ఆ విధంగా విజువల్స్ని నిర్మించి మనం ఒక అనుభవం లేకపోయినా కూడా అనుభవం ఉన్నట్టుగా ఇమాజిన్ చేసి దాన్ని రిపిటేషన్ చేస్తే అది మన లోపట నాడీ కణాల లోపల అనుబంధాన్ని, నాడీ కణాల లోపల న్యూరల్ కనెక్షన్స్ని, ఫిజికల్ కనెక్షన్స్ని ఏర్పాటు చేస్తుంది. ఫలితంగా కొన్ని రసాయనాలు మన బాడీ లోపలికి ఏర్పడతాయి. ఆ రసాయనాల పేర్లు హార్మోన్లు, పాలిపెప్టైడ్లు, ఎంజైమ్లు అని పిలుస్తాం. ఈ ఎంజైమ్లు, హార్మోన్లు లేదా పాలిపెప్టైడ్ రిలీజ్ అయినప్పుడు అక్కడ ఒక బయోకెమికల్ జీవరసాయన చర్య జరుగుతుంది. జీవరసాయన చర్య వల్ల మనలో ఒక అనుభూతి ఏర్పడుతుంది. ఫీలింగ్ వల్ల అనుభూతి అంటే అనుభవం ఏర్పడుతుంది. ఈ అనుభవం ఏర్పడ్డప్పుడు మనం ఇమాజినేషన్ దానికి, నిజంగానే మనం చూసిన దానికి మన అనుభూతులలో తేడా ఉండదు. మన బ్రెయిన్ గుర్తుపట్టదు. ఒకవేళ మీరు కోటీశ్వరుడని ఒకళ్ళ మీరు 100 సార్లు ఇమాజిన్ చేయగలిగితే, 100 సార్లు ఫీలింగ్ తోటి ఆ ఇంప్రెషన్ని మీ బ్రెయిన్లో క్రియేట్ చేయగలిగితే ఆ విషయం మీ కోటీశ్వరుడు కాదనే విషయం అనేది పక్కకు పోయి మీరు ఆల్రెడీ కోటీశ్వరుడు అనే విషయాన్ని మీ బ్రెయిన్ నాడీ కణాలలో నిల్వ చేస్తుంది. ఫలితంగా మీరు ఆలోచించే విధానము, మీరు పనిచేసే విధానంలో తేడా వస్తుంది. ఫలితంగా మీరు విజయాలు బాగా సాధించగలుగుతారు. మీరు ఆల్రెడీ విజేత కాదు, విజేత కాకపోయినా కూడా మీరు ఆ విజేత అయినటువంటి భావనని మీ మనోనేత్రంలో, మీ అంతరంగంలో క్రియేట్ చేయవచ్చు. మీకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా వాటన్నిటినీ పక్కకు పెట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నారనేటటువంటి సమాచారాన్ని మీ బ్రెయిన్లో మరలా మరలా మీరు ఇంప్రెషన్ క్రియేట్ చేయవచ్చు. ఆ విధంగా చేయటానికే ఈ వీడియో ఉంది. ఈ పద్ధతిని మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దీంట్లో మనం చేయాల్సింది రెండు పనులు ఉన్నాయి. ఒకటి క్రియేట్ చేయటం, రెండోది రిపీట్ చేయటం. క్రియేట్ చేయటం అంటే అసలు సపోజ్ మీరు ఇప్పటిదాకా ఒక ఎగ్జామ్లో పాస్ కాలేదు, లేదా ఐఏఎస్లో పాస్ కాలేదు, ఐఏఎస్ ఎగ్జామ్లో క్వాలిఫై కాలేదు, పోస్టింగ్ రాలేదు, గ్రూప్ 1లో క్వాలిఫై కాలేదు, పోస్టింగ్ రాలేదు, బ్యాంక్ ఎగ్జామ్లో ఏదైనా ఎగ్జామ్లో మీరు ర్యాంక్ సంపాదించలేదు. అదేవిధంగా ఒకవేళ మీకు అనారోగ్యంలో ఉన్నారు, మీరు ఆరోగ్యం కావాలి, మీరు విజయం కావాలి, మీకు ఐశ్వర్యం కావాలి. అయితే ఇవి లేవు బయట. ఐశ్వర్యం లేదు, ఆరోగ్యం లేదు, విజయం లేదు. ఇవి లేనటువంటి దాన్ని మనం క్రియేట్ చేస్తాం. ఎక్కడ క్రియేట్ చేస్తాం? మన సబ్కాన్షియస్ మైండ్లో క్రియేట్ చేస్తాం. ఆ క్రియేట్ చేసే ప్రాసెస్ని ఇమాజినేషన్ అంటాం. జాగ్రత్తగా వినండి. క్రియేట్ చేసే ప్రాసెస్ని ఇమాజినేషన్ అంటాం. దాన్ని క్రియేట్ చేసిన తర్వాత ఆ క్రియేట్ చేసేటటువంటి ప్రాసెస్ని, మీ అనుభవాన్ని మనం గుర్తుపెట్టుకుంటాం, దాన్ని రిపీట్ చేస్తాం. ఆ రిపీట్ చేయటాన్ని విజువలైజేషన్ అంటాం. రిపీట్ చేయటాన్ని విజువలైజేషన్ అంటాం. మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని 3D ప్రపంచం అంటాం. మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని 3D ప్రపంచం అంటాం. ఈ 3D ప్రపంచంలో అన్ని వస్తువులు, మనం చూసే అన్ని వస్తువులకి పొడవు ఉంటుంది, వెడల్పు ఉంటుంది, మందం ఉంటుంది. కాబట్టి ఈ మూడు డైమెన్షన్స్, ఈ మూడు కొలతలు ఉన్నటువంటి ప్రపంచాన్ని మనం చూస్తున్నాం, మనం అనుభూతి చెందుతున్నాం. అయితే మనం మన జీవితం గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన మనసులో, మన ఇమాజినేషన్లో మనం ఏది క్రియేట్ చేస్తామో అదే మనకి బయట ప్రపంచంలో వ్యక్తమవుతుంది. మనం లోపల, మన మనసు లోపల ఏది క్రియేట్ చేస్తామో, ఏది బలంగా ప్రబలంగా ఉంటుందో అదే మన బయట ప్రపంచంలో ఉంటుంది. మన మనసులో ఉన్నదే మన బాహ్య ప్రపంచంలో ఉంటుంది. సపోజ్ మనం అద్దం ముందు నిలబడ్డాం, మన ముఖం ఎలా ఉంటే అద్దం అలా ఉంటుంది. ఒప్పుకుంటారా? అద్దం ముందు నిలబడ్డాం, మనం ఎలా ఉంటే అద్దం అలా ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మన జీవితం ఉంది, మన జీవితం ఎలా ఉంది అంటే మనం ఏ విధంగా క్రియేట్ చేసామో అలా ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చలేదనుకోండి, మీరు ఆ ప్రాసెస్ని మార్చండి, క్రియేటివ్ ప్రాసెస్ మీద అదుపు సంపాదించండి. ఒక టెక్నిక్ని నేను ఇప్పుడు మీకు చెబుతున్నాను. ఇది నా పెయిడ్ మెంబర్కి చెప్పేటటువంటి టెక్నిక్ని నేను మీకు చెబుతున్నాను. నేను నా పెయిడ్ మెంబర్స్ కాడ 1 lakh తీసుకుంటాను, 1 year coaching ఇస్తాను. క్రియేటివ్ ప్రాసెస్లో మనం బయట ఆల్రెడీ ఉన్నటువంటి వాటితోటి మనం కాంపిటీషన్కి పోతున్నాం, పోటీ పడుతున్నాం. ఇదంతా 3D ప్రపంచం. అంటే ఈ ప్రపంచం అంతా, మనం చూస్తున్న ఈ ప్రపంచం అంతా ఏంటి? మన మనసులో ఉన్నటువంటి వాటికి ప్రతిబింబం. ఈ ప్రతిబింబాన్ని మార్చాలని చూస్తున్నాం. ప్రతిబింబం మార్చటం అనేది సాధ్యం కాదు. ప్రతిబింబం మార్చకుండా మన జీవితాన్ని మార్చాలంటే ఎక్కడి నుంచి మార్చాలి? ఇమాజినేషన్ నుంచి మార్చాలని మనకు latest science, latest spiritual teachings చెబుతున్నాయి. తర్వాత లోపల క్రియేట్ చేయాలి. మనం కోరుకున్నటువంటి లక్ష్యాన్ని, జీవితాన్ని లోపల క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేసింది ఒక 2 నిమిషాలు లేదా ఒక 10 సెకండ్లు పిక్చర్ లాగా చేసి దాన్ని మనసులో రిపీట్ చేయాలి. దాన్ని విజువలైజేషన్ అంటాం. క్రియేట్ చేసేదాన్ని ఇమాజినేషన్ అంటాం. రిపిటేషన్ ప్రాసెస్ని విజువలైజేషన్ అంటాం. విజువలైజేషన్ వల్ల ఏమవుతుంది? మనం ఏదైతే వేరే ఈ 3D ప్రపంచానికి భిన్నంగా ఏదైతే క్రియేట్ చేసామో దాన్ని విజువలైజేషన్లో రిపీట్ చేస్తాం. ఆ రిపీట్ చేయటం వల్ల ఏమవుతుంది? న్యూరల్ కనెక్షన్స్ బలపడతాయి. ఎన్నిసార్లు రిపీట్ చేస్తాం? మన లక్ష్యాన్ని చేరుకునేదాకా రిపీట్ చేస్తాం. మనం కోరుకున్నది వచ్చేదాకా రిపీట్ చేస్తాం. కాబట్టి మరి మీరు దీనికి సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ సిద్ధంగా ఉంటే ఇప్పుడు మీరు ఒకసారి ఊహించండి. సపోజ్ ఇమాజినేషన్ అనేది చెప్పాము, విజువలైజేషన్ చెప్పాము. ఇమాజినేషన్ అనేది క్రియేటివ్ ప్రాసెస్, విజువలైజేషన్ అనేది ప్రాక్టీసింగ్ టెక్నిక్ అనమాట. కాబట్టి ప్రాక్టీసింగ్ టెక్నిక్ని ఇప్పుడు మీరు చెయ్యాలి. మీరు ప్రాక్టీసింగ్ టెక్నిక్ అంటే విజువలైజేషన్ చేయడానికి ముందుగా ఇమాజినేషన్ చేయండి. ఒక చోట ప్రశాంతంగా కూర్చోండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒక చోట ప్రశాంతంగా కూర్చోండి. మీరు జీవితంలో మీరు ఏది కోరుకుంటున్నారో ఒక విషయాన్ని ఎన్నుకోండి. చాలా విషయాలు ఉంటాయి, అన్ని లిస్ట్ రాయండి. 1 నుంచి 50 దాకా లిస్ట్ రాయండి, 1 నుంచి 100 దాకా అన్ని లిస్ట్ రాయండి. నెంబర్ 1 ఏదో ఎన్నుకోండి, దానిని ఇమాజిన్ చేయండి, లోపల క్రియేట్ చేయండి. మీరు కోరుకున్న జీవితం ఏ విధంగా ఉండాలి, మీరు ఎంత ఐశ్వర్యంతో ఉండాలి, ఎంత ఆరోగ్యంతో ఉండాలి, ఎంత ఫిట్నెస్ తోటి ఉండాలి, ఎంత సంపదతోటి ఉండాలో first you create in your imagination. మీ మనసులో చూడండి, మీ మనోనేత్రంలో చూడండి. మీ మనోనేత్రంలో చూసిన తర్వాత ఆ పిక్చర్ని జాగ్రత్తగా పదిలపరుచుకోండి. మా పిక్చర్ని మరలా మరలా రిపీట్ చేయండి. దీన్ని విజువలైజేషన్ అంటాం. ఒకసారి క్రియేట్ చేసిన దాన్ని లేదా ఒకసారి బయట ఉన్నటువంటి దాన్ని మన మనసులో మరలా మరలా చూస్తే దాన్ని విజువలైజేషన్ అంటాం. క్రియేట్ చేయటం అనేది మనలోనే జరుగుతుంది. బయట ఉండవచ్చు, ఉండకపోవచ్చు, మన అనుభవంలో ఉండవచ్చు, ఉండకపోవచ్చు, ఎవరైనా చూడవచ్చు, చూడకపోవచ్చు, ఎవరైనా ఆల్రెడీ క్రియేట్ చేయవచ్చు, చేయకపోవచ్చు. కానీ మీరు క్రియేట్ చేయండి. మీరు కోరుకున్న జీవితం ఎవరికీ తెలియదు. మీరు ఎలా కావాలనుకుంటున్నారో ఎవరికి తెలియదు. మీరు ఎంత సంపద కావాలనుకుంటున్నారో, మీరు ఎంత ఆనందాన్ని భరించగలరో అంత క్రియేట్ చేయండి. క్రియేట్ చేసిన తర్వాత దానిని మరలా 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 రిపీట్ చేయండి. ఎన్నిసార్లు చేయండి? 100 సార్లు చేయండి. 100 సార్లు చేసేయటం అనేది ఒకవేళ సాధ్యమైతే 100 సార్లు చేయండి. లేకపోతే ప్రతిరోజు ఉదయం లేవగానే, నిద్ర లేవగానే, ఇంకా నిద్రమత్తు ఉండగానే, బెడ్ మీద నుంచి లేచి కూర్చోగానే ఎమ్మటే ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా రాత్రి పడుకోవడానికి ముందుగా ప్రాక్టీస్ చేయండి. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు ప్రాక్టీస్ చేయండి. ఆ విధంగా ఒక 30 డేస్ చేయండి. మీరు మీ జీవితంలో వస్తున్నటువంటి మార్పులని ప్రతిరోజు రికార్డు చేయండి. మీకు ఎదురైన కొత్త అనుభవాలన్నీ అన్నీ రికార్డు చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఇమాజినేషన్ చేశారో కొత్తదాన్ని సృష్టించారు. ఆ సృష్టించిన దాన్ని మీరు రిపీట్ చేస్తున్నారు. కాబట్టి మీకు ప్రపంచం ఇంకొక కోణంలో కనపడుతుంది, మీకు ఫలితాలు ఇంకో రకంగా కనపడుతూ ఉంటాయి. వాటన్నింటినీ రికార్డు చేయండి. మీరు కోరుకున్నది బహుశా కొద్ది రోజులకి మీకు తారసపడుతుంది. మీరు అద్భుతాల కోసం చూడాల్సిన అవసరం లేదు. అద్భుతాలను క్రియేట్ చేయండి, మిరాకిల్స్ని క్రియేట్ చేయండి.
మిరాకిల్ క్రియేట్ చేయటానికి మనకు ఈ సృష్టి, ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం imagination. Turn your imagination into miracles. Turn your imagination into miracle producing machine. కాబట్టి మీ మనసులో చూడండి, వినండి, అనుభూతి చెందండి. దాన్ని బయట సాకారం చేయటానికి ప్లాన్లు వేయండి, పథకాలు వేయండి, సాధన చేయండి. మీరు ఇప్పటిదాకా చూసిన వీడియో ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్స్లో టైప్ చేయండి. ప్రాక్టికల్గా ఉంటే yes practical, I will practice అని టైప్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మీ జీవితాన్ని కోరుకున్నట్టుగా, మీ జీవితాన్ని మీరు కోరుకున్నట్టుగా తీర్చిదిద్దుకునే శక్తి మీలో ఉంది. కాబట్టి ఈ రోజు నుండి అది మీ ఆ శక్తి, మీ జీవితాన్ని మీరు కోరుకున్నట్టు తీర్చిదిద్దుకునే శక్తి మీకుందని నమ్మండి. మీరు మరింత ఉన్నతంగా, మరింత బలంగా, మరింత శక్తివంతంగా ఉండగలిగే సామర్థ్యం క్రియేటర్ మనకిచ్చాడని నమ్మండి. కాబట్టి మీ కలని, మీ కోరికలని, మీ జీవితాన్ని మరింత గొప్పగా తీర్చిదిద్దుకోవటానికి ఈరోజే మీరు నడుం బిగించండి. మరలా మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.